నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఏపీలో RMZ గ్రూప్ 10 బిలియన్ డాలర్ల పెట్టుబడి. దావోస్లో జరుగుతున్న WEF 2026లో ఏపీ ప్రభుత్వం, RMZ గ్రూప్ మధ్య భారీ పెట్టుబడులకు ఒప్పందం కుదిరింది. విశాఖ శివార్లోని కాపులుప్పాడలో 50 ఎకరాల GCC park, విశాఖలో 500 నుండి 700 ఎకరాల్లో hyper scale data centre cluster, రాయలసీమలోని టేకుడులో 1000 ఎకరాల ఇండస్ట్రియల్ లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టుల ద్వారా లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి.